రా వచ్చిన.
నిలబడి రాండి, వెనక్కి వచ్చి రా జరి అరే చదువుతా.
ఉన్నీలే ఉన్నీలే సార్, కొంచెం ముందరకు రండి. ఇట్లా నువ్వు కొంచెం వెనక్కి ఉండబ్బా.
గణేష్ రారా.
కట్ చేయండి సార్. సార్ టేబుల్ దగ్గరికి రండి కొంచెం.
ఒకరితో ఆయమని పిలిచి చేయి పట్టుకొని కట్ చేయి. రామ్మా, పట్టుకోమ్మా.
కట్ చేయి, కట్ చేయి.
Happy birthday, happy birthday C M sir, happy birthday C M, happy birthday to C M.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఇట్లా అడ్డం పెట్టు.
సెంటర్లో షుగర్ నాకేం
నువ్వు నువ్వు ఫస్ట్ తీసుకోవా?
రా రాంప్రసాద్, రా రా రా.
ఇది ఆఫ్ చేయమని వాడు బండి వాడు.
అయ్యా
నా ముందుకు రా.
ఇదమ్మా.
నా
నువ్వు లోపల రామ్మా.
నా
గాండ్లపెంట డబ్బా ఇది. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. Very good, very good.
లే లే, దా ఇట్లా బై.
యో కొంచెం.
లేదు.
Okay okay
ఇవి కాదు, ఇవి తీసుకొచ్చారా?
ఇదిగో, లేదు పోయినా.
ఓకే.
రారా, ఇట్లా రారా. సూర్యాబాబు.
బాగా దిగిపోయాను సార్.
అదొకటే ప్రోగ్రామ్.
అయ్యో, లేదు. అట్లా చాలా thank you.
వచ్చి
చాలా బాగా పెట్టారు.
ఈడ ఎవరు బండి ఎవరు?
ఈడ
క్యాండిడేట్
ఈడు.
వస్తారా? అంటే
ఎవరు సార్?
నా పెద్ద
ఎవరు సార్? సార్ సార్ ఎవరు సార్? సార్
బా.
రాని రాని వాళ్ళు ఇంపార్టెంట్.
అయ్యో
అదే అదే వాళ్ళు ఇంపార్టెంట్.
సార్.
బయట బయట అందరూ బయట.
అన్ని చోట్ల తిరిగినారు ఈడు కూడా రండి.
Okay okay.
Ilyas.
ఆ,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఏయ్ జై ఏయ్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి జై నాయకత్వం.
ఓకే.
వా, ఇంకా రెండు బండ్లు ఈడే పెడదాం.
సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకే.
పులి సింహాలు పక్క పక్కనే ఉండాలి. జింకలు పైన పక్కన నువ్వు పైన కంటాడు.
ఆ, నీకు
ఆ పిల్లలు కూడా తీసుకో.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
బత్తల హరిప్రసాద్ గారి నాయకత్వం, బత్తల వెంకటరమణ గారి నాయకత్వం, బత్తల హరిప్రసాద్ గారి నాయకత్వం.
బత్తల వెంకటరమణ నాయకత్వం, బత్తల వెంకటరమణ నాయకత్వం.
వర్ధిల్లాలి.
బొమ్మ నాయకత్వం.
బాబా వద్దులే సార్, ఆయన రాయండి. వాయిస్ ఇచ్చేసి బాగుంటుంది. ఆ కట్టలు స్టిక్స్ స్టిక్స్ ఇచ్చేయండి, రండి. స్టిక్స్ ఇచ్చేయండి, ఎవరికో ఇచ్చేయండి.
ఆ, తీసుకోబోమ్మా.
ఫస్ట్ తీసుకో.
బర్త్డే
ఏ దేవ్ తిమ్మేసి దేవ్ తిమ్మేసి ఇలియాస్ తిమ్మేసి పట్టుకో చేయి పట్టు. అందే అందే దేవ్.
ఛీ.
రాజా రాజా రాజా.
ఓకే.
Eliyas
రా యేసు, ఇది వెనకాల వెనకాల.
ఓకే, ఈరోజు మన ప్రియతమ నేత యాభై ఒకటవ జన్మదినోత్సవం సందర్భంగా మన కదిరి పట్టణంలో ఉన్నటువంటి వికలాంగులు, హ్యాండిక్యాప్డ్ అయినటువంటి మా ఇంతియాజు యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈరోజు మా పట్టణ మాజీ అధ్యక్షుడు గారు బావుద్దీన్ గారు, మా మార్కెట్ చైర్మన్ దశరథ నాయుడు గారు, అదేవిధంగా కొమ్ము భాస్కర్ గారు, మిగతా వాళ్ళందరూ నా యొక్క మిత్రులందరూ కూడా ఈరోజు మన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నటువంటి మా మిత్రులకి ఈ యొక్క సైకిల్ ఇవ్వడం ఈరోజు నిజంగా మంచి శుభ పరిణామం.
ఓ.
నిజంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి చాలా యొక్క వాళ్ళ యొక్క మంత్లీ వాళ్ళకి పింఛన్ ఇవ్వడం, అదేవిధంగా ఈరోజు ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క దివ్యాంగుల నుండి ఆయన కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇంతియాజ్ గారు నిజంగా ఈ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని దివ్యాంగులకి ఆయన పూర్తిగా సహకారం ఇస్తూ వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి వాళ్ళ యొక్క బాగోగులన్నీ కూడా మన ఇంతియాజ్ గారు చేస్తున్నారు. అదేవిధంగా ఇంతకు ముందు కూడా మన ఇంతియాజ్ గారు వీళ్ళకి చాలా చాలా రకరకాల యొక్క రకరకాలుగా వాళ్ళకి కావలసినటువంటి పరికరాలు కావచ్చు, వాళ్ళకు కావలసినటువంటి ఏదైనా ఏ టైంలో అయినా కూడా వాళ్ళకు కావలసిన అవసరాలు తీరుస్తూ ఇంతియాజ్ గారు ఈ యొక్క దివ్యాంగులను ముందుకు తీసుకుపోతున్నారు. అదేవిధంగా ఈరోజు మన డాక్టర్ బత్తల హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఈరోజు మూడు చక్రాల సైకిల్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా దివ్యాంగులకే కాదు, మన బత్తల హరిప్రసాద్ గారు ఏ రోజు ఏ టైంలో అయినా కూడా ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా నేను ఉన్నాను అనేటటువంటి తత్వంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు మనమందరం కూడా మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన జన్మదినోత్సవం రోజు మన కదిరి పట్టణం తరపున అతనికి శుభాభివందనాలు తెలుపుకుంటూ ఆయన ఆరోగ్యంగా ఉండాలని, ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటటువంటి ఎలక్షన్లో కూడా ఆయన గెలుపు గెలిచి మరోసారి మన మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జై జగన్.
జై జగన్.
జై జగన్.
ये फोटो ले ले पूरा विकलांग के ऐसा फोटो ले दिव्यांग लोग।
జననేత, జనం మెచ్చిన నేత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ దేశంలోనే రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి.
ఇక్కడ లోకిరెడ్డి
రేపు రాబోయే తరాలకు కూడా ఆయనే భవిష్యత్ తరాలకు కూడా ముఖ్యమంత్రి అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం ఖండపదంగా చెప్తూ, వికలాంగులకు ఈ వీల్ చక్రాలు బహుమానం ఆయన జన్మదిన కానుకగా మా బత్తల వెంకటరమణ గారు, హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. వీరికి ఆయన జన్మదిన సందర్భంగా మా నాయకులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన వంద సంవత్సరాలు ఆయన ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాయా భాస్కరా, ఏం ఆయన కూడా కవర్ చేయి. ఈరోజు ఏం బా రెండు రాయి. ఈరోజు మన ప్రీతమ నాయకుడు ముఖ్యమంత్రి గారి జన్మదినోత్సవ సందర్భంగా మన బత్తల హరిగారి ఆధ్వర్యంలో మా పెద్ద బత్తల గారు ఈ కార్యక్రమంకు మా మా ఆహ్వానించడం మరియు ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషము. తర్వాత ఈరోజు మన ప్రీతమ నాయకుని బర్త్డే కావున ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చినాడు. ఇంకా రా ఈ ఆయన చేసిన సంక్షేమ పథకాలే రేపు వచ్చే రేపు ఇరవై నాలుగు జరగబో ఎలక్షన్లు కూడా నాంది అని మనసా వాచా నేను కోరుకుంటాను. నెక్స్ట్ కూడా వచ్చే సారస్వ సారస్వత ఎన్నికల్లో కూడా జగనే ముఖ్యమంత్రి అని సభాముఖం మీకు తెలియజేస్తాను.
సార్ ఆడ సాగతే.